Lok Sabha ఎన్నికల్లో బీజేపీ మూడు వందల డెబ్బైకి పైగా సీట్లు గెలుస్తుందని అన్నారు Kishan Reddy. తెలంగాణలో మెజారిటీ సీట్లు సాధిస్తామని చెప్పారు Kishan Reddy. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ మూడు వందల డెబ్బైకి పైగా సీట్లలో విజయం సాధిస్తుంది అని చెప్పారు Kishan Reddy. అలాగే తెలంగాణలో మెజారిటీ స్థానాల్లో బీజేపీ గెలవబోతోంది అన్నారు Kishan Reddy. దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాం.
మా ప్రభుత్వము మన్ కీ బాత్ పేరు మీద కానీ లేక అనేక కార్యక్రమాలు కానీ, ఈవెన్ పీపుల్స్ పద్మ పద్మ అవార్డ్స్ ఇవ్వడంలో కూడా రాజకీయ నాయకులు, ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళ సలహాలు కాకుండా ప్రజల సలహాలతో పద్మ అవార్డ్స్ ఇస్తున్నాం. కాబట్టి రేపు మా మేనిఫెస్టో కూడా అదే విధంగా ఉండాలి. మీకు తెలుసు, పద్మ అవార్డ్స్ అంటే చింతకింది సుదర్శను, వనం రామయ్యో, లేకపోతే ఈ రకంగా దరఖాస్తులు పెట్టుకోకుండా ప్రజల నుంచి అభిప్రాయాలను తీసుకొని పీపుల్స్ పద్మ పేరుతో మేము అద్భుతంగా ఈరోజు అవార్డ్స్ ఇస్తే ప్రపంచమంతా నివ్వెరపోతా ఉంది. ఏ దేశంలో కూడా ఈ రకమైనటువంటి అవార్డ్స్ ఆ దేశంలో ఉన్నటువంటి కమర్షియల్ యాక్టివిటీతో సంబంధం లేకుండా సేవా భావనతో, పూర్తి అంకిత భావంతో చేస్తున్నటువంటి వాళ్ళకు అవార్డ్స్ ఇస్తున్న విషయం మీకు అందరూ తెలుసు. కాబట్టి ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను, ఏ రకంగా ప్రజాభిప్రాయాన్ని క్రోడీకరించి మా ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తుందో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ తీసుకున్నాం. ఈవెన్ మన్ కీ బాత్లో కూడా ప్రధానమంత్రి గారు చెప్పేటువంటి ప్రతి అంశం కూడా ప్రజల నుంచి వచ్చినటువంటి అభిప్రాయాన్ని ఆయన తన ద్వారా దేశ ప్రజల ముందు పెడతా ఉన్నాం. అదేవిధంగా అందుకే మీకు అందరికీ మనవి చేస్తున్నాను, ప్రధానమంత్రి గారు మా పార్టీ ఎజెండా కూడా ఉంది, సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్.